మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో BRS పార్టీ ఆధ్వర్యంలో
జరగండి మేడం.
తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున వేసినటువంటి ఉద్యమ కెరటం, ఉమ్మడి నల్లగొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, ఈ జిల్లాకు ఒక పెద్ద ఉద్యమ శిఖరం గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇలా BRS పార్టీ ఆధ్వర్యంలో హుజూర్నగర్ మండల, రూరల్, పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో చాలా గొప్పగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత అమరవీరుల స్తూపం సెంటర్లో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న అనంతరం వారి జన్మదినం సందర్భంగా ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో హుజూర్నగర్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా BRS శ్రేణులు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్మన్, అలాగే మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, రైతు సమన్వయ సమితి సభ్యులు, వివిధ హోదాల్లో పనిచేసేటటువంటి ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ జగదీష్ రెడ్డి గారు ఆనాడు 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాకు పెద్ద దిక్కుగా ఉండి ఉద్యమ బాధ్యతను భుజాల మీద వేసుకొని కేసీఆర్ గారికి నమ్మకస్తుడైన ఒక నమ్మిన బంటుగా పనిచేస్తూ, ఆ తర్వాత ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రంలో కూడా 10 సంవత్సరాలు మంత్రిగా ఉంటూ ఈ యొక్క నల్లగొండ జిల్లా అంటేనే ఫ్లోరైడ్ పీడిత ప్రాంతంగా, వెనుకబడిన జిల్లాగా, చాలా కాలుష్యంతో ఉన్నటువంటి జిల్లాగా పేరుండేది. కానీ జగదీష్ గారు మంత్రి అయిన తర్వాత ఈ జిల్లా యొక్క స్వరూప స్వభావం మారిపోయింది. ఎందుకంటే ఫ్లోరిన్ అనేది ఈ ప్రాంతం లేకుండా తరిమేసినట్టు ఘనత జగదీష్ రెడ్డి గారు దక్కింది. ఎందుకంటే ఉద్యమ నేత కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతంలో ఎటువంటి ఏ ఏరియాలో ఫ్లోరిన్ ఎక్కువ ఉందో ఆ ప్రాంతంలో మొత్తం కూడా కృష్ణా వాటర్తో ఇవాళ ఇంటింటికి నీటి కలెక్షన్ అనేది పెట్టడం జరిగింది. అంటే ఈ మిషన్ భగీరథ రాకముందే ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మిషన్ భగీరథతో మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా ఈ యొక్క కృష్ణా నీళ్ళు అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇంతకుముందు పవర్ ప్లాంట్ అంటే ఎక్కడో ఆంధ్ర ప్రాంతాలు ఉండేవి, లేకపోతే అక్కడ మా కొత్తగూడ ఏరియాలో ఒకటి ఏదో ఉండే. కానీ మంత్రి గారు పట్టుబట్టి యాదాద్రి పవర్ ప్లాంట్ దాదాపు 4000 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేసేటువంటి ఒక పవర్ ప్లాంట్ ని ఇవాళ మనకి దామరచర్ల మండలంలో ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా మన మాజీ మంత్రి వారికి దక్కుద్ది. అదొకటే కాదు, ఇవాళ ఈ యొక్క సూర్యాపేట ఉద్యమ సమయంలో కేసీఆర్ ఏ విధంగా అయితే జిల్లాలు చిన్న జిల్లా పరిపాలన వికేంద్రీకరణ భాగంగా చిన్న జిల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రో, అదేవిధంగా జగదీష్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాను కూడా సాధించడం జరిగింది. సాధించిన సూర్యాపేట జిల్లానే కాదు, నల్లగొండ, యాదాద్రి ఈ మూడు జిల్లాల్లో కూడా మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రజావైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత కూడా వారికి దక్కింది. అంతేకాదు, ఇలా కలెక్టరేట్ నిర్మాణం కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అసలు సూర్యాపేటను మనం చూస్తే దాని యొక్క రూపురేఖలే మారిపోయినాయి. 2014 కంటే ముందు సూర్యాపేట, 2014 తర్వాత సూర్యాపేట చూస్తే అర్థమవుతుంది. అంతేకాదు, ఇవాళ తెలంగాణ అంటేనే కరెంటు మోటార్లు, మీటర్ల మీద ఆధారపడే ఒక వ్యవసాయం. అటువంటి తెలంగాణలో ముఖ్యంగా నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కాలి రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్య చేసుకున్న సందర్భం లోపల కేసీఆర్ గారితోని ఒక 24 గంటల కరెంటుతో పాటు ఇవాళ 24 కరెంట్ ఇచ్చి, మెరుగైన కరెంట్ ఇచ్చి, ఇవాళ అనేక సబ్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఇవాళ రైతులకి ఇవాళ వ్యవసాయం లోపల ఒక పెట్టుబడి సాయం కూడా అందించే విధంగా చేయడంతో పాటు ఇలా గోదావరి నీళ్లు తీసుకొచ్చి తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ ఈ యొక్క ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలం చేసినటువంటి ఘనత ఇలా జగదీష్ రెడ్డి గారు దక్కుతుంది. కాబట్టి అటువంటి మహానేత, మా అందరూ కూడా చాలా ఆదర్శప్రాయమైనటువంటి నేత, వారి యొక్క అడుగుజాడల్లో మేము నడుచుకుంటూ ఇవాళ వారి జన్మదినాన్ని ఇవాళ బ్రహ్మాండంగా BRS శ్రేణులు హుజూర్నగర్ పట్టణంలో నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఇవాళ ఎందుకంటే ఇవాళ పూజ చేసిన సందర్భం మా శ్రేణులు మొత్తం కూడా వారు ఆయుర ఆరోగ్యాలతో నుండి రానున్న రోజుల్లో ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లాని ఇంకా ప్రగతి పథంలో తీసుకుపోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీష్ అన్న.